నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక సోదరి ఒక ప్రశ్న వేసింది నన్ను. ఏంటంటే, సార్ మా భర్త ఆస్తిలో నాకు వాటా వస్తుందా అని అడిగింది. దానికి సంబంధించి రెండు విధాలుగా మనం మాట్లాడుకోవచ్చు. ఒకవేళ మీ భర్తకు అవి పూర్వార్జితమో లేకపోతే వాళ్ళ వారసులుగానో వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తే కనుక మీకు హక్కులు ఉండే అవకాశం ఉంది. కానీ అదే మీ భర్త స్వార్జితం అంటే కష్టపడి జాబ్ చేసి సంపాదించుకున్నటువంటి డబ్బులతో పైసా పైసా కూడబెట్టి అతను సొంత డబ్బులతో కానీ కొనుక్కున్న ఆస్తుల మీద మీకు మీ బిడ్డలకైతే ఎలాంటి హక్కు ఉండదు. ఆయన ఏదైనా మానవతా దృక్పథంతో ఆయన మీకు ఏదన్నా ఇవ్వగాలి అనుకుంటే తప్ప. కానీ దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఏదైనా కావాలంటే మీకు మంచి అడ్వకేట్ ఎవరైనా తెలిసిన ఉంటే వాళ్ళని అయితే అప్రోచ్ అవ్వండి, దానికి తగిన సూచనలు ఇస్తుంటారు. Thank you. కానీ ఒకటైతే చెప్తాను, బంధాలు మాత్రం తెంచుకోవద్దు. Thank you.